మామ నమస్కారం, మామ నమస్కారం, ఓ మామ నమస్కారం, మామ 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 నమస్కారం మామ.
ఏయ్ ఒరా జుట్టు పొలిగా,
మామ బాగుందావా మామ?
ఎందుకురా నాకు నమస్కారం పెడతాను? నేను మేనమామ నీకు.
ఓ, నువ్వు మేనమామ, మా అమ్మ వాళ్ళ అన్న కదా నువ్వు?
అవును.
కాదు మామ, ఈ గూడూరు గ్రామానికి వచ్చినావే, ఇక్కడ ఏం కార్యక్రమం అని వచ్చినావు? నీకు ఎవరు పిలిపించినారు? ఇక్కడ ఈ కాలేజీలో, డిగ్రీ కాలేజీలో ఇక్కడ మీరు ప్రదర్శన చేస్తున్నారు కదా మామ.
అవును, ఇక్కడ ఈ గూడూరు ఈ యొక్క కాలేజీలో మనకు పిలిపించినటువంటి మహానుభావుడు ఉన్నాడే సురేంద్ర సార్ గారు.
అవును.
ఈ ప్రాచీన తోలుబొమ్మలాట ఇది శ్రీకృష్ణదేవరాయలు కాలం నుంచి కూడా ఈ కళ ఎంతగానో ప్రసిద్ధి చెందినటువంటి కాలం ఇది, ఈ తోలుబొమ్మలాట. కానీ ఆ మహానుభావుడు సురేంద్ర
అందాముగా గోవిందుని చరితము
సందాముగా మీరిందు భజించుటకు
వందనములు సభ వారికి,
వందనములు సభవారికి సభ.
నమస్కారం మేడం గారికి అందరికీ నమస్కారం.
సరే, కథ పొద్దవుతుంది, తర్వాత వచ్చి మాట్లాడతాము, అందరికీ నవ్విస్తాము.
మామ, ఒక్క మాట మామ, ఒకటే మాట.
ఏమిరా? ఏం చెప్పు నాన్న, ఏమి?
అంటే నువ్వు మా అమ్మ అన్న కదా?
మీ అమ్మ నేను ఒక తల్లి తల్లి బిడ్డలం.
అవునా? మా అమ్మ చనిపోయిన తర్వాత సాకిండేది నీవే కదా?
నేనే.
చిన్నప్పటి నుంచి నువ్వు నాకు సాకినావు కదా మామ?
సాకినాను.
అప్పుడు బాగా ముద్దు పెడతా ఉంటావు కదా, ఇప్పుడు ఆడ పోయి నాకు ముద్దు పెట్టవు?
ఓ అంటావే?
అవును మామ, ఆ మేనమామ కూడా తల్లితో సమానం అని పెద్దలు చెప్తారు కదా మామ.
అంటే నేను చిన్నప్పటి నుండి నీకు మేనమామ తండ్రి కన్నా తల్లి కన్నా ముఖ్యమంటారని నేను సాకినాను.
సరే మామ, కథకు పొద్దు అవుతుంది, కొంచెం మాట్లాడి మళ్ళా ఒకసారి వచ్చి అది నవ్విద్దాము. అయితే నాకు ఒక ముద్దు పెట్టు మామ. చిన్నప్పుడు
వద్దురా, నీకు ఎంత వయసు ఇప్పుడు?
నాకు ఒక 59.
ఇంకా ముద్దేమి నీకు?
అంటే నాకు కాళ్ళ మీద బండి పెట్టుకొని ముద్దు పెడతా ఉంటావు కదా.
కాదురా, 50 ఇయర్స్ అవుతా ఉంది, నీకు ఇంకా ముద్దు పెట్టాలా?
మామ నీ కాళ్ళ బతుకుతా, నాకు నీ కాళ్ళ బతుకుతా, నాకు ఒక ముద్దు పెట్టు మామ.
సరే లేరా,
ముద్దు పెట్టు మామ.
దగ్గరికి రా, రా దగ్గరికి.
మామ కడుపు మీద ఒక ముద్దు పెట్టు మామ.
కడుపు మీద ఎందుకురా?
ఇక్కడ మన సురేంద్ర, ఇంకొక సురేంద్ర సార్ గారు భోజనాలు ఎంత బాగా చూపించినాడు మామ. ఆ భోజనాలు తిని తిని ఎంత బాగున్నా, ఎక్కడ కానీ ఇంత మటుకు తినలేదు మామ. భలే భోజనం చేసినారు
అవును, చాలా భోజన సౌకర్యము అందరికీ చేసినారు.
పప్పు, రసము, సాంబారు, అన్నము మామ ఎంత బాగుంటాయో.
అవును.
2 దఫాలు తిన్నా మామ నేను. అందుకే మామ కడుపు మీద ఒకటి పెట్టు మామ ముద్దు.
సరే, దగ్గరికి రా నాన్న.
మామ ఇక్కడ జుట్లో ఒకటి ముద్దు పెట్టు.
పోరా, వెళ్ళిపో, తర్వాత వచ్చి మాట్లాడదాము. రా, కథకు పొద్దు అవుతుంది.
ఆది విద్యలకు నెల్ల గణనాథ నీకు వేదగురుడావందువయ్యా విఘ్నేశ.
ఆది విద్యలకు నెల్ల గణనాథ నీవు వేదగురుడావందువయ్యా విఘ్నేశ.
ఇద్దరు తల్లుల కుమరుడ గణనాథ నీకు ముద్దు గౌరీ సుతుడావయ్యా విఘ్నేశ.
గణపతియే గణపతియే విఘ్నరాజా
రామ లక్ష్మణులు వచ్చిరపుడు సంభ్రమము మీద రామ లక్ష్మణులు వచ్చిరపుడు
సంభ్రమము మీద రామ లక్ష్మణులు వచ్చేటప్పుడు
రామ లక్ష్మణులు వచ్చిరి శోభా విను మాము తోడా.
రామ లక్ష్మణులు వచ్చిరి శోభా విము బాబు తోడా.
శృంగారమేల మోములో చూపుచు మురిపింపు తమరాగా రామ
రామ లక్ష్మణులు వచ్చేటప్పుడు సంభ్రమము మీద రామ లక్ష్మణులు వచ్చేటప్పుడు
జంగదులు గొల్వాగాను చామదములు పూని మానుగా నడుచుచుండగాను.
భాను అంగదులు గొల్వాగాను చామదములు
అల్వద అల్వ ఈసారి గాని చెల్ల ఈశుని తలపోతు రామ లక్ష్మణుడు వచ్చే.
రఘురామ రఘురామ రామచంద్ర రఘురామ దయహో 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 దయహో.
రైతన్న
శ్రీ రఘురామ సాధు జన సేవిత భక్తవత్సల సారెకు న్యామమేదలతు సారసలోచన బ్రోవు వేడెద నారద గానలో
ఉన్నావే, అట్టి కారణం ఏదన్నయ్యా?
లక్ష్మణ,
అన్నయ్య,
మన తండ్రి అయినటువంటి దశరథ మహారాజు ఆజ్ఞ చేత కిరీటాభరణములు వదలి జటావాసములు ధరించి నారచీరలు కట్టుకుని మీ వదిలియు నీవును నేనును అరణ్యవాసులు ఏతించితిమి.
అవునన్నయ్య, అవును, అవునన్నయ్య,
దండకారణ్యములో పర్ణశాలలో కాపురమున్న సమయమున మాయదేవి కథమున మా తండ్రి అయినటువంటి సీతను పోరాడుకొని అరణ్యమంతయు తిరిగి తిరిగి నిర్మించితిమి.
అవును,
కానీ సీతను కానక ఎందును, నిన్ను కానక నేను, నన్ను కానక నీవును అరణ్యమంతయు వెతికితిమి.
అవునన్నయ్య,
కానీ సీత జాడ అగుపించలేదు.
అవును,
సుగ్రీవుని సహాయం కోరితిమి.
అవును,
సుగ్రీవుడు ఒక ధైర్యం చెప్పినాడు.
అవును,
నా పడుకోపోయిన సీతను ఎందునను పరిశోధించదని సుగ్రీవుడు వచించినాడు.
అవును.
కానీ 72 వేయి వెల్లలు వానర వీరులు అందరినీ
నీకు వందనంబితే దేవా నీకు వందనంబితే వందనంబిదే మమ్మిందు పిల్వగా వందనంబిదే మమ్మిందు పిల్వగా కార్యమేమో వేగ తెలుపుమా కార్యమేమో వేగ తెలుపుమా వేగ తెలుపుమా వేగ తెలుపుమా దేవా నీకు వందనంబితే నీకు వందనంబితే.